కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ TDP MLA అభ్యర్థి సుజాతమ్మ నియోజకవర్గ కేంద్రంలో ఉన్న సాయిబాబా దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని మొదలుపెట్టారు. స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశం అనంతరం ఆలూరు అంబేద్కర్ విగ్రహానికి మరియు వాల్మీకి విగ్రహానికి పూలమాల వేశారు. ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఆలూరు నియోజకవర్గాన్ని ఎంచుకున్నానని కార్యకర్తలకు భరోసా ఇచ్చి ఆలూరు పట్టణంలో సుజాతమ్మ ప్రచారం మొదలుపెట్టారు. అలాగే సుజాతమ్మ ఆధ్వర్యంలో ఆలూరు సిద్ధేశ్వర కాలనీకి చెందిన దాదాపు 100 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
అని అంటున్నారు. దయచేసి మీరు అది మాత్రం మర్చిపోండి. ఎందుకంటే నేను ఫోన్ కాయిన్ 1 రూపాయి 2 రూపాయలు కాయిన్ వేస్తే కూడా నేను మాట్లాడేదాన్ని. మీకు ఏ అవసరం వచ్చినా కూడా నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటున్నాను, ఇక్కడే ఉంటున్నాను, స్థానికంగా కూడా ఇక్కడే ఉండి ప్రతి ఒక్కరికి పిలిచిన వెంటనే నేను పలికేదాన్ని అని మాత్రం మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాల్మీకి సోదరుడు దేవేంద్రప్ప గారికి, వైకుంఠం మల్లికార్జున గారికి, అదేవిధంగా పద్మ గారికి, గోపి గారికి, ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక్కటి, నేను కులాన్ని కానీ దేన్ని కానీ నేను ప్రోత్సహించను. ఎవరైతే కష్టపడి పనిచేసినారో వాళ్ళని గుర్తు పెట్టుకొని నాకు పార్టీలు కాదు కావాల్సింది. నేను ఈ ఊరు అభివృద్ధి కోసం నన్ను ముఖ్యమంత్రి గారు పిలిచి నువ్వు ఆలూరు పోవాలమ్మా అంటే నేను పోను అని అన్నా. ఎందుకు అనంటే ఆలూరు అనేది అభివృద్ధి కాలేదు, అటువంటి అభివృద్ధిని మీరు ఇస్తాను అంటానంటే నేను ఆలూరు పోతాను కానీ వేరే దాంట్లోకి పోను అని అన్నారు. అక్కడ డోన్ వాళ్ళేమో మీరు రావాలని అన్నారు. లేదయ్యా, నేను ఈ రోజు నేను ఒక అదృష్టపరంగా నేను ఇక్కడ వచ్చినాను. ఖచ్చితంగా నేను ఆలూరుని, నాకు డబ్బు అవి కాదు కావాల్సింది, మీ యొక్క క్షేమాలు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చేకూర్చే బాధ్యత నాది అని చెప్పి ఈ రోజు ఈ అందరి ప్రజల ముందర కూడా నేను
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారు ఆశయాలను చంద్రబాబు నాయుడు వర్ధిల్లాలి.